అందరికీ హాయ్. ఈరోజు పల్లీలతో పులగం చేసుకుందాం. పాతకాలంలో అమ్మమ్మ నానమ్మ వాళ్ళు ఈ విధంగా చేసి దేవునికి నైవేద్యంగా పెట్టేవారు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు బియ్యం తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. ఒక కప్పు బియ్యానికి మూడు కప్పుల నీళ్ళు కరెక్ట్గా సరిపోతుంది. మూడు కప్పుల నీళ్లు పోయడం వలన అన్నం మెత్తగా ఉడుకుతుంది. అలా ఈ మెత్తగా ఉంటేనే బాగుంటుంది పులగం. ఇప్పుడు అన్నం ఉడికేలోపు పల్లీలను వేయించుకోవాలి. నేను పల్లీలు వేయించి పొట్టు తీసి ఒక గ్లాస్ తీసుకున్నా. గ్లాస్ అయితే కరెక్ట్ కొలత సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మూడు ఇలాచీలు వేసి కొంచెం మెత్తగా కాకుండా ముక్కలు చెక్కలుగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. అప్పటి వరకు అన్నం ఉడికిందో లేదో చూద్దాం. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇందులో ఉన్న ఎసరు ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఎసరు మొత్తం ఇంకిపోయింది. ఒకసారి కలుపుకోవాలి. ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు బెల్లం తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ బెల్లం మంచి బెల్లం, ఇందులో నలకలు చెత్త లాంటిది ఏమీ లేదు కాబట్టి నేను బెల్లం ఈ విధంగానే వేసిన. మొత్తం బెల్లం కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వలన బెల్లం త్వరగా కరిగిపోతుంది. బెల్లంలో ఉన్న నీరు కూడా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి పల్లీల పొడిని వేసుకోవాలి. పల్లీల పొడి వేసుకొని అన్నంకి పట్టేలాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ చిన్నగా పెట్టుకొని కలుపుకోవాలి. పల్లీల పొడి వేసిన తర్వాత అడుగంటుతుంది. ఉండలు లేకుండా గరిటెతోనే అలా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత చిన్న మంట మీద మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. అట్లయితే అన్నంకి బెల్లం కరెక్ట్గా పల్లీల పొడి సరిపోతుంది. పట్టిన తర్వాత ఇప్పుడు ఒక మూత తీసి మరొకసారి కలుపుకోవాలి. ఇందులోకి ఒక చెంచా నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే కమ్మగా ఉంటుంది. నెయ్యి కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. నెయ్యితో మంచి రుచి కూడా వస్తుంది. పల్లీల పులగం చాలా కమ్మగా ఉంటుంది. అప్పుడప్పుడు తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు.